ఇక 5,417 కోట్లతో జాతీయ రహదారి విస్తరణ. అనంతపురం నుంచి గుంటూరు వరకు ఉన్న జాతీయ రహదారి 544 డిలో రెండు కీలక ప్యాకేజీలను నాలుగు వరుసలుగా విస్తరించనున్నారు. బుగ్గ గిద్దలూరు, వినుకొండ గుంటూరు మధ్య నాలుగు వరుసల హైవే 220 కిలోమీటర్ల మేర నిర్మాణం. 21 చోట్ల బైపాస్లు, అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ. ఇక అనంతపురం నుంచి గుంటూరు వరకు ఉన్న జాతీయ రహదారి 544 డిలో రెండు కీలక ప్యాకేజీలను నాలుగు వరుసలుగా విస్తరించనున్నారు. బుగ్గ గిద్దలూరు మధ్య 135 కిలోమీటర్లు, వినుకొండ గుంటూరు మధ్య 84.80 కిలోమీటర్లు కలిపి మొత్తం 219.80 కిలోమీటర్లు. దాదాపు 220 కిలోమీటర్ల విస్తరణ పనుల్లో రెండు అలైన్మెంట్లకు కేంద్ర రవాణా, జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ alignment approval committee green signal ఇచ్చింది. వీటి నిర్మాణానికి మొత్తం 5,417 కోట్ల జాతీయ రహదారుల ప్రాధికారిక సంస్థ ఎన్హెచ్ఏఐ వెచ్చించనుంది. రెండు ప్యాకేజీల్లో 21 చోట్ల బైపాసులు నిర్మించేందుకు అనుమతి ఇచ్చింది. ఇక గిద్దలూరు వినుకొండ మినహా అనంతపురం నుంచి ముచ్చుకోట, బుగ్గ, కైప, గిద్దలూరు, వినుకొండ మీదుగా గుంటూరు వరకు ఎన్హెచ్ఎస్ 544 డి ఉంది. ఇందులో అనంతపురం నుంచి బుగ్గ వరకు నాలుగు వరుసలుగా విస్తరణ పనులు ఇప్పటికే జరుగుతున్నాయి. గిద్దలూరు వినుకొండ మధ్య 135 కిలోమీటర్లు రెండు వరుసలుగా విస్తరించి 2022లో అందుబాటులోకి తెచ్చి దాని నిర్వహణ గుత్తేదారుకు అప్పగించారు. ఇక మిగిలిన బుగ్గ గిద్దలూరు, వినుకొండ గుంటూరు మధ్య విస్తరించాల్సి ఉంది. తాజాగా ఈ రెండు ప్యాకేజీల్లో నాలుగు వరుసలుగా విస్తరించనున్నారు. అంటే అనంతపురం నుంచి గుంటూరు వరకు ఉన్న నాలుగు ప్యాకేజీల్లో గిద్దలూరు వినుకొండ మధ్య 135 కిలోమీటర్ల మినహా మిగిలిన రోడ్లంతా నాలుగు వరుసలు అవుతుంది. ఇక అటవీ ప్రాంతాల్లోనూ నాలుగు వరుసలు. బుగ్గ గిద్దలూరు మధ్య 135 కిలోమీటర్ల విస్తరణలో 25 కిలోమీటర్ల నల్లమల రక్షిత అటవీ ప్రాంతం మీదుగా వెళ్తుంది. దీంతో అక్కడ రెండు వరుసలుగానే విస్తరించాలని భావించారు. రాష్ట్ర ప్రభుత్వ విజ్ఞప్తితో నాలుగు వరుసలుగా విస్తరించేందుకు కమిటీ ఆమోదించింది. వివిధ అనుమతులకు రాష్ట్ర ప్రభుత్వం సహకరించాలని కోరింది. ఇక రక్షిత అటవీ ప్రాంతం కావడంతో నాలుగు వరుసలుగా విస్తరణకు అనుమతులు రాకపోతే ఆ 25 కిలోమీటర్లు రెండు వరుసలకే పరిమితం కావాలని కమిటీ సూచించింది. ఇక వినుకొండ గుంటూరు ప్యాకేజీలలో రహదారి అమరావతి ఔటర్ రింగ్ రోడ్లో పేరేచర్ల సమీపంలో కలిసేలా నిర్ణయం తీసుకోనున్నారు. ఇక బుగ్గా గిద్దలూరు ప్యాకేజీ మొత్తం 135 కిలోమీటర్లు. పాత రహదారి బ్రౌన్ ఫీల్డ్ 66 కిలోమీటర్లు, కొత్తగా 15 బైపాసులు గ్రీన్ ఫీల్డ్ 69 కిలోమీటర్లు. అవసరమైన భూమి 302 హెక్టార్లు. భూసేకరణ వ్యయం 104 కోట్లు. సివిల్ పనులకు 2070 కోట్లు. మొత్తం వ్యయం 2812 కోట్లు ఇతర పనులతో కలిపి. సగటున కిలోమీటర్కు అయ్యే ఖర్చు 20.83 కోట్లు. ఇక 15 బైపాసులైతే ఇవే: అంకిరెడ్డిపల్లి, రాఘవరాజుపల్లి, కనకాద్రిపల్లి, కొలిమిగుండ్ల, రామాపురం, అవుకు, బనగానపల్లి, కైప, అప్పలాపురం, టంగుటూరు, రాయపాడు, తెల్లపురి, పసుపురాపాడు, ఎస్ నాగులవరం, దిబ్బగుంట్ల, గాజులపల్లి, దిగువమెట్ల, గిద్దలూరు. ఇక వినుకొండ టు గుంటూరు ప్యాకేజీ చూసినట్లయితే మొత్తం 84.80 కిలోమీటర్లు. ఇక పాత రహదారి బ్రౌన్ ఫీల్డ్ 41.80 కిలోమీటర్లు. కొత్తగా 6 బైపాసులు గ్రీన్ ఫీల్డ్ 43 కిలోమీటర్లు. అవసరమైన భూమి 291.88 హెక్టార్లు. భూసేకరణ వ్యయం 380 కోట్లు. సివిల్ పనులకు 2225.36 కోట్లు. మొత్తం వ్యయం 2605.36 కోట్లు. సగటున కిలోమీటర్కు వెచ్చించేది 30.72 కోట్లు. ఇక 6 బైపాసులు అయితే ఇవే: వినుకొండ, శావల్యాపురం, సంతమాగులూరు, పాతమాగులూరు, పెట్లువారిపాలెం, జొన్నలగడ్డ, సాతులూరు, ఫిరంగిపురం.